హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya Karam. కూరగాయల్లో the best kakarakaya. ముందుగా ఒక పావు కిలో దాకా ఫ్రెష్గా ఉన్న కాకరకాయల్ని తీసుకోండి. కాకరకాయలో ఉన్న చేదు పోవాలంటే దీని మీద ఉన్న ఈ తోలుని లైట్గా తీసేసుకోండి. అలా అని పైన ఉన్న గ్రీన్ పార్ట్ని అంతా తొలగించాల్సిన అవసరం లేదు, లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్గా చేసేసుకున్న తర్వాత మధ్యగా కట్ చేసి తీసుకోండి. ఈ కాకరకాయలో ఉన్న ఈ గింజలన్నిటినీ తీసేసుకోవాలి. లోపల మసాలా పెడతాం కాబట్టి మనం దీంట్లో ఉన్న ఈ గింజల అన్నిటినీ తీసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఈ గిన్నెలోకి తీసుకున్నాక కొద్దిగా ఉప్పు పసుపును వేసేసి ఈ కాకరకాయలకి బాగా పట్టే విధంగా ఈ ఉప్పు పసుపు రఫ్ చేస్తా కలుపుకోండి. అన్ని కూరగాయల్లో the best కూరగాయ అంటే నా ఉద్దేశంలో కాకరకాయ అంటే నాకు చాలా ఇష్టమండి. ఈ కాకరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా ఉప్పు పసుపు కలిపేసుకున్న ఈ కాకరకాయలని కాసేపు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న ఈ కాకరకాయల్ని ఈ కాకరకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ నీళ్ళన్నీ పిండేసి తీసుకుంటే అసలు చేదనేది ఉండదు. డయాబెటీస్ ఉన్నవారు కాస్త చేదు తినాలంటే రసాన్ని పిండుకోవద్దు. కాకరకాయలోని రసం అంతా పిండేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కడాయిలో మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం పిండి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయల్ని వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటా మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం ఫ్రై చేసుకోకూడదు ఫ్రెండ్స్. లోపల సరిగ్గా మగ్గకుండా పైన మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం మూతను పెట్టేసి కాసేపు ఫ్రై చేసుకుందాం. ఫుల్ కాకరకాయని వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, మంటను లోటు మీడియం మంట మీద పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటా ఈ కాకరకాయల్ని ఈవెన్గా అన్ని వైపులా వేగేంత వరకు మనం వేయించుకోవాలి. కాకరకాయలు ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కాకరకాయలన్నీ ఈవెన్గా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరే ప్లేట్లోకి పెట్టుకొని కాస్త చల్లారనిద్దాం. ఈ కాకరకాయలు చల్లారేలోపు ఈ కాకరకాయలకి కావలసిన ఒక కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఒక పావు కప్పు దాకా వేరుశనగ గుళ్ళను వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఈ వేరుశనగ గుళ్ళు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని ఒక పావు కప్పు దాకా వేసుకోండి.
ఇందులోనే కారానికి తగినట్టు ఎండుమిర్చిని వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. వీటి అన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా రెండు రెబ్బల దాకా కరివేపాకును కూడా వేసేసి చిన్న మంట మీద పెట్టుకొని వీటి అన్నిటినీ దోరగా వేయించుకోండి. ఇవి అన్నీ వేగిన తర్వాత ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అన్నీ వేగిపోయిన తర్వాత స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అన్నిటిని కూడా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. కాకరకాయలో స్టఫింగ్ పెట్టిన వీడియో క్లిప్ కూడా మిస్ అయింది. కాకరకాయలో స్టఫింగ్ పెట్టిన వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. కాకరకాయలను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయల్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసుకోండి. ఈ kakarakaya Karam పెట్టేసుకున్నాక ఇప్పుడు కడాయిలో ఆయిల్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూతను పెట్టేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ కాకరకాయల్లో పెట్టిన తర్వాత కొద్దిగా కారపొడి మిగిలింది కదా ఫ్రెండ్స్, దానిని కూడా వేసేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోండి. ఇది అంతా బాగా దగ్గరగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ఇలా అంతా దగ్గర పడ్డాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని స్టాప్ చేసేసుకోండి. అసలు చేదనేదే లేకుండా ఎంతో రుచికరంగా ఉండే గుత్తి kakarakaya Karam రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching. మళ్ళీ కలుద్దాం.